యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఎవరిని మింగాలని ఎదురు చూస్తున్నాడండి. ఎవరండి ఎవరిని మింగాలని ఎదురు చూస్తున్నాడట? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదమని వెతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరులందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. ఇక్కడ బైబిల్లో మనము అపవాది గర్జించు సింహం కాదు, వాడు సింహము వలె అంట. సింహము ఎలా మింగాలని చూస్తుందండి, అలా మింగాలనుకుంటాం. అందుకే సింహము సింహము అన్నది, లైన్ అన్నది ఒక్కటే, రెండు లేవండి. క్రీస్తు ప్రభువారు యూదా గోత్రపు సింహము, కానీ అపవాది సింహం కాదు, సింహము వలె వాడు మింగాలని చూస్తున్నాడు. ఇలా ఆల్రెడీ అందరినీ మింగేసిండండి. మీరు అనుకుంటారు కదా, ఈ స్వస్థతలు చేసే వాళ్ళను, టచ్ అంటే పడిపోయే వాళ్ళను, రబ్బ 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 అని అరిసే వాళ్ళను, ఓహో ఆహా ఇప్పుడే స్వస్థత, రైట్ now left now అనే వాళ్ళను, వీళ్ళందరినీ ఆల్రెడీ వాడు మింగేశాడు. వీళ్ళేమనుకుంటున్నారంటే సాతానా పో, సాతాను గద్దిస్తున్నట, ఇప్పుడే సాతాన్ని బంధిస్తున్నాం, సాతాన్ని బంధిస్తున్నాం అంటారండి. ఎవడండి సాతాను బంధించేది? యేసు ప్రభు వారు శోధింపబడినప్పుడు సాతానా నా వెనుకకి వెళ్ళమన్నాడు, కానీ నేను సాతాను బంధిస్తున్నాను లేదండి. మీరు చూసారా, వీళ్ళు చాలా మంది మహామాయగాళ్ళు. ఇదిగో సాతానుని బంధించామాడు. ఒకడు గోనె పట్టులో పట్టుతాడంట సాతాన్ని. ఒకడు బంధించే ఎక్కడుందంటే ఇదిగో గోనె పట్టులో కట్టేసిండు సాతాన్ని. ఒకడేమో సీసాలోనికి దోలుతాడంట. ఎక్కడుంది అంటే సాతాను సీసాలో ఉంది అంట. సీసాలోకి సాతాను పంపించి మూత పెట్టేసిండు, ఇంకా రాదు వాడు. ఇవన్నీ మాయ మాటలండి. వాడు గర్జించు సింహం వల్ల ఎవరిని మింగుతామని వాడు వెతుకుతూ తిరుగుతుంటే వీళ్ళేమంటారు, వాడిని బంధించడామని మాయ మాటలు చెబుతారు. వాడు బంధిస్తే వీళ్ళన్నీ ఎందుకు జరుగుతాయండి? వాడు నిజంగా సాతాను బంధిస్తే రోజు హత్యలు జరుగుతున్నాయి, మోసాలు, చంపుకోటలు ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు సాతాను బంధిస్తానా అనలేదు ఆయన. నీకు సమయం ఉంది, కాలం ఉంది, అప్పటి వరకు నువ్వు ఉండు, నిన్ను బంధించే సమయం ఉందని ప్రభు చెబితే వీడు ప్రతివాడు యేసు నామంలో సాతాన్ను బంధిస్తున్నాం, బంధిస్తున్నాం, బంధిస్తున్నాం అంటారు. ఎక్కడని బంధించింది? ఇవన్నీ మాయమాటలు. బైబిల్ ఏం చెబుతుంది? వాడు ఎవరిని మింగుదామని ఎతుకుచున్నదంట, తిరుగుచున్నదంటాడు. కడప ఆల్రెడీ ఇలా మింగేసాడు. నూనె డబ్బాలు అమ్ముకునే వాళ్ళందరినీ మింగేసాడు, స్వస్థతలు చేసే వాళ్ళను, రబరబ అనే వాళ్ళను, right now, right now, left now. ఇప్పుడు రైట్ now లేదు, లెఫ్ట్ now లేదు, కరోనా వచ్చిన తర్వాత.
నిన్న అంటున్నాడు ఆయన థామస్ అంటుండు, తొక్కుదాం తొక్కుదాం కరోనాను తొక్కుదామని కరోనాని సమాధి వేసి తొక్కేసిండంటండి. సమాధి చేస్తున్నాడు కరోనాకి. ఎంత అన్యాయం! కరోనా ఆ కనిపించని వైరస్కి కరోనాకి సమాధి చేస్తుండు. ఈ ప్రవీణ్ కుమార్ ఏమో ఉరికోయ అంటాడు, శ్యాంకిషోర్ ఏమో గో కరోనా అంటాడు. వీళ్ళందరినీ సాతాను ఆల్రెడీ మృంగివేసిందని బైబిల్ గ్రంథం చెబుతుంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 17 వచనం చూడండి. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్ని జనులందు దానిని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోటి నుండి తప్పింపడుతుని. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోకపు రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు పౌలును మింగాలనుకున్నాడండి వాడు, పేతురును మింగాలనుకున్నాడు. పేతురుని మింగుంటే మొదటి శతాబ్దంలో 3000 మంది రక్షణ మార్గం ఎరిగేవాళ్ళు కాదు. పౌలును కూడా మింగాలనుకున్నాడంట. అయితే పౌలు అంటున్నాడు, ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోటి నుండి తప్పింపడుతున్నాయి. వాడు మింగాలనుకున్నాడు పౌలు గారిని, ఇలా పేతురుని మింగాలనుకున్నాడు. ప్రభువు వాళ్ళ ప్రక్కన నిలబడి వారిని బలపరిచెను. సహోదరుడు, వాడు ఎవరిని మింగుదామని చూస్తున్నాడు? ఈ నూనె డబ్బాలు అమ్ముకునేవాడు, కచ్చీపులు అమ్ముకునేవాడు, రైట్ now స్వస్థత, ఇప్పుడే స్వస్థత, లెఫ్ట్ now స్వస్థత, ఓ స్క్రీన్ పట్టుకోండి ఆన్లైన్లో స్వస్థత అనే వాళ్ళను ఆల్రెడీ ఈడు మింగేసిన వాళ్ళను, మృంగి వేసేసాడు వాళ్ళను. వీళ్ళేమంటారంటే గో సాతానా గో సాతానా అంటే అవన్నీ ఫేక్ అండి, అవన్నీ ఫేకు. వీళ్ళు సాతానులో ఉండి, ఇంకోటి కూడా మేము మీకు నిజం చెప్తున్నాండి, అసలు వీరిని చూసి సాతాను విభ్రాంతి చెందుతుండండి. వీళ్ళంతా సాతాను ముద్దు బిడ్డలు. ఏమనుకుంటున్నాడంటే వాడు, అరే నాకే ఇంత తెలియలేదే, వీళ్ళకెట్టొచ్చింది అంటే వాడి తండ్రి ఈ అపవాదికే వీళ్ళకున్న తెలియలేదు. ఎందుకంటే వాడు నాకు తెలిసి అపవాది అనబడిన వాడు ఈ మాయగాలను చూసి విభ్రాంతి చెందుతుండు. వీళ్ళమ్మే నూనె డబ్బాలను కచ్చిపులను చూసి వాడేమనుకుంటుండంటే, నాకే ఈ తెలియలేదే, నన్ను మించిన తెలివి మీకెట్టొచ్చింది, ఇంకొక గురువు ఉన్నాడా, వాళ్ళ గురువు ఈడే అంటే వాడిని మించిపోయారండి వీళ్ళు, వాని తండ్రిని మించిపోయారు వీళ్ళు. అందుకని సహోదరుడా, వీళ్ళు మిమ్మల్ని భ్రమ పెడతారు. కరోనా పోతుంది, కుంటివాడు నడుస్తాడు, గ్రుడ్డివాడు చూస్తాడు, ఇదిగో సాతాన్ను బంధిస్తున్నాం, యేసునామంలో బంధిస్తున్నాం, గోనె పట్టలో పెట్టినాం, సీసాలో పెట్టినాం, ఇదిగో గో ఆమెకు ఆ దయ్యం పట్టింది, ఈమెకు మూగ దయ్యం పట్టింది, చెవిటి దయ్యం పట్టింది, ఇవన్నీ చెబుతారు. వాస్తవంగా వాళ్ళకే దెయ్యాలు పట్టినవి. మీరు సత్యాన్ని తెలుసుకోండి సహోదరుడా. వాడు ఎవరిని మింగుదామని ఎదురు చూస్తున్నంటే, ఎవరైతే సత్యంలో ఉంటాడో వాడిని మింగాలని చూస్తాడు. అసత్యంలో ఉన్నవాడిని వాడు మృంగాలని చూడండి, ఎందుకంటే ఆల్రెడీ మృంగేశాడు వాడు. ఎవరైతే కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు కోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, ఈ అబద్ధపు బోధలు చెప్పే వారందరినీ వాడు మృంగేశాడు.
వీడేమని చూస్తాడంటే తెలియక వాడు నిన్ను మింగాలని చూస్తున్నాడు, నువ్వు జాగ్రత్త అంటాడు. వాడు ఆల్రెడీ నిన్ను మింగినటువంటి విషయం వీడికి అర్థం కావట్లే. వాడు ఎవరిని మింగాలనుకుంటున్నా అంటే ఎవరైతే సత్యములో జీవిస్తారో, సత్యము కోసం నిలబడతారో, సత్యవాక్యము బోధిస్తారో వానిని మింగాలని చూస్తుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.